వాటా రావాలా, అది మా భాగస్వామ్యం, మా హక్కు, మా యొక్క అధికారం అని ఈ దాన్ని బీసీ జనగణన జరగాల. బీసీ జనగణన జరిగి ఏ కోర్టు న్యాయస్థానాలు అడ్డుపడ్డా, రాజకీయ నాయకులు అడ్డుపడ్డా, మేము బీసీలము అందరం ఒకటై ఎవరెంత జనాభా వారి ప్రాతిపాదిక మీదుగా పంచాయతీ బోర్డు మెంబర్ నుంచి పార్లమెంట్ వరకు మా యొక్క వాటాను మేము సాధించుకోవడానికి ఒక ప్రణాళికను వేసుకోవడానికి, దానికి మేధోమథనం చేయడానికి ఎనిమిది తారీఖు నాడు ఇంటలెక్చువల్స్ ఒక మీటింగ్ పెట్టుకున్నాము. కాబట్టి ఇది చతుర్ముఖ వ్యూహంగా ఈ యొక్క బీసీ ఉద్యమం ముందుకు వెళ్తాది. కాబట్టి బీసీల జనగణన జరగాల ఒకటి, బీసీల యొక్క అధికారాలను వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కులను సాధించుకోవడానికి దశల వారీగా ఈ ఉద్యమాన్ని ఎట్లా ముందుకు జరపాలనేటటువంటి విషయాన్ని ఎనిమిదో తారీఖు నాడు బీసీ మేధావులు నుంచి మనము మన రాష్ట్ర లెవెల్ నుంచి గ్రామ స్థాయి వరకు అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ నాయకులు, అన్ని సంక్షేమ సంఘాలు కూడి ఈ యొక్క మూకమ్మడిగా ముందుకు వెళ్ళడానికి నిర్ణయించారు.